దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యురాలిపై హత్యాచారం ఘటన కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ సోమవారం సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ కేసు మొత్తం కోల్కతా మాజీ పోలీస్ కమిషనర్ వినీత్ గోయల్ కుట్ర అని ఆరోపించాడు. ఈ కేసులో తనను ఇరికించారని పేర్కొన్నాడు. సంజయ్ రాయ్ని సీల్దా కోర్టు నుంచి పోలీస్ వ్యాన్లో తీసుకెళ్తున్న సమయంలో అతడు ఈ వ్యాఖ్యలు చేశాడు. ఈ కుట్రంతా వినీత్ గోయల్దే, నన్ను ఇరికించాడని నేను మీకు చెప్తున్నాను అని సంజయ్ రాయ్ అన్నాడు. ఈ కేసు విచారణలో భాగంగా సోమవారం అతన్ని పోలీసులు సీల్దా కోర్టుకు తరలించారు. జిల్లా అడిషనల్ సెషన్స్ జడ్జ్ అనిర్బన్ దాస్ విచారణ జరిపారు. కేసుతో సంబంధం లేని వారిని అనుమతించకుండా ఈ విచారణను కోర్టు గది తలుపులు మూసి ఉంచి నిర్వహించారు. కాగా భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ సిక్స్టీ ఫోర్, సిక్స్టీ సిక్స్తో పాటు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. కాగా కోల్కతాలోని ఆర్జీకర్ అనే ప్రభుత్వ హాస్పిటల్లో రాత్రి డ్యూటీలో ఉన్న ట్రైనీ వైద్యురాలిపై అత్యాచారం, హత్య జరిగిన విషయం తెలిసిందే. నిందితుడు సంజయ్ రాయ్ని ఆగస్టు పదిన పోలీసులు అరెస్ట్ చేశారు. కోల్కతా హైకోర్టు ఆదేశాల మేరకు సీబీఐ ఈ కేసు దర్యాప్తును చేపడుతోంది.